So hi friends, part two mini garden. So ఇక్కడైతే కనిపిస్తున్నాయి కదా, లేడీస్ ఫింగర్ కూడా ఉన్నాయి. చాలా ఇప్పుడిప్పుడే వస్తున్నాయి అన్నమాట. garden అయితే చూడడానికి చాలా బాగుంది కదా. ఈ చిన్న టమాటాస్ అయితే కర్రీ చేస్తే చాలా బాగుంటుంది పుల్ల పుల్లగా. ఈ అలోవెరాస్ అయితే జ్యూస్ కోసం అయితే పెంచుతున్నాం అన్నమాట. నేనైతే ఇప్పుడు జ్యూస్ ట్రై చేయలేదు. జామకాయలు అయితే ఇప్పుడిప్పుడే కాస్తున్నాయి. సో నెక్స్ట్ వచ్చేసి అయితే ఈ ఫ్లవర్స్ నేమ్ అయితే తెలీదు, బట్ జస్ట్ డెకరేషన్ కోసం అట్లా పెంచుతున్నాం అన్నమాట.
నీలాకాశం దిగి వచ్చే లోయలో ఊహాలోకం ఎదురొచ్చే.